సిరికొండ మండల కేంద్రంలోని ప్రభుత్వ ఆదర్శ పాఠశాలలో ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ గంగాప్రసాద్ ఆధ్వర్యంలో మాక్ పోలింగ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రిగా పోటీ చేసే అభ్యర్థులు బబ్లు, గౌతమి, యశ్వంత్, ఎడ్యుకేషన్ మినిస్టర్లుగా నీతుశ్రీ, నిత్యశ్రీ, రాఘవులు పోటీ చేశారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ గంగాప్రసాద్ మాట్లాడుతూ రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లను దృష్టిలో ఉంచుకొని విద్యార్థులకు ఎలక్షన్ల పట్ల పూర్తిగా అవగాహన కల్పించే విధంగా ఈ యొక్క మాక్ పోలింగ్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
చూసి పంపి. ఓటై
ఏయ్ గుద్దు షాంపూ.
బ్యాలెట్ బాక్స్లో ఓటేద్దాం.
మా పాఠశాల తెలంగాణ స్టేట్ మోడల్ స్కూల్ సిరికొండలో ఈరోజు రాబో వచ్చే నెలలో అసెం పార్లమెంట్ ఎలక్షన్స్ ఉండడం వలన పిల్లలకు అవగాహన కోసం ఈరోజు మాక్ పోల్ నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా పిల్లలకి ఇక్కడ చీఫ్ మినిస్టర్ అని, ఎడ్యుకేషన్ మినిస్టర్ అని రెండు పోస్టులు క్రియేట్ చేసి ఒక్కొక్క పోస్టుకు ముగ్గురు ముగ్గురు చొప్పున కాంపిటీషన్ చేస్తున్నారు. దీనికోసం ఎలక్షన్ నామినేషన్ కూడా ఇవ్వడం జరిగింది. మూ గత మూడు రోజుల నుంచి ప్రోగ్రామ్ జరు నడుస్తున్నది. ఈరోజు అందులో భాగంగా చివరి రోజైన ఈరోజు పోలింగ్ రోజు. ఈరోజు అందులో భాగంగా అబ్జర్వేషన్ కోసం ఒక కలెక్టర్ పాత్రను కూడా క్రియేట్ చేశాము. విధులు నిర్వహించేటటువంటి పోలింగ్ ఆఫీసర్స్, ఒక ఎస్కార్ట్గా సిబ్బందిని కూడా ఇందులో నియమించడం జరిగింది. దీని ఆధ్వర్యంలో పిల్లలకు ఒక చక్కని అవగాహన వచ్చి వారి తల్లిదండ్రులకు కూడా ఓటు యొక్క ప్రాధాన్యతను కానీ వాటిని కానీ తెలియజేస్తారు. దీనికోసం పిల్లలు విద్యార్థులు ఐడి కార్డ్ మరియు ఇండబుల్ ఇంకును కూడా పెట్టేసి పూర్తిగా నిజమైన ఎలక్షన్స్, రియల్ ఎలక్షన్స్ ఏ విధంగా ఉంటాయో అలాంటి అట్మాస్ఫియర్ను క్రియేట్ చేసి విద్యార్థులకు అవగాహన కల్పించడం జరిగింది. ధన్యవాదాలు.